ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ఈ నెల 22, 23 తేదీల్లో విజయవాడ కేంద్ర కార్యాలయంలో విద్యుత్ టారిఫ్లు విషయమై ఒక ప్రజాభిప్రాయ సేకరణను ఏర్పాటు చేసింది రాష్ట్ర వ్యాప్తంగా. అయితే ఇందులో ఎవరు పాల్గొనాలి అనే విషయంపై విద్యుత్ వినియోగించే ప్రతి వినియోగదారుడు పాల్గొనవచ్చు, కాకపోతే ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది ప్రకటనలో తెలియజేశారు. అయితే దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం అయినా సరే ఏ ప్రభుత్వం అయినా విద్యుత్ ఛార్జీలు పెంచేటప్పుడు లేదా సర్వీసుకు సంబంధించి ఒక ప్రకటన విడుదల చేసి ఆ ప్రకటనలో ఏం చేస్తారు, మీకు విద్యుత్ ఛార్జీలు టారిఫ్ విషయమై ఒక సమావేశం ఏర్పాటు చేస్తున్నాం, మీరు పాల్గొనండి అని ఒక ప్రకటన ద్వారా తెలియజేస్తారు. ఈ ప్రకటన ద్వారా తెలియజేసినప్పుడు ఏమవుతుంది, సహజంగా దానిపై అవగాహన ఉన్నవాళ్ళు, ఈ పార్టీల వాళ్ళు పాల్గొంటారు. ఈ టారిఫ్లు పెంచేది కానీ విద్యుత్ ఛార్జీలు పెంచే నియంత్రణ మండలి
ఇందులో పాల్గొనే వాళ్ళు ముఖ్యంగా కొన్ని పార్టీలు సంబంధించిన నేతలు, లేకపోతే కార్యకర్తలు, లేకపోతే దీనిపై అవగాహన ఉన్న వాళ్ళు పాల్గొని విద్యుత్ ఛార్జీలు పెంచితే ఇలా ఇబ్బంది అవుతుంది ఎలాగని చెప్పటం, లేకపోతే ఇంకా పెంచడం సాధ్యపడుతుందని చెప్తూ ఉంటారు. అయితే ఇందులో ముఖ్యంగా గమనించాల్సింది, విద్యుత్ ఛార్జీలు సడన్గా ఏ ప్రభుత్వమైనా ఒక నెల ఈ సమావేశం జరిగిన తర్వాత ఒక నెల 2 నెలల తర్వాత విద్యుత్ ఛార్జీలని పెంచుతున్నట్టు బహిరంగంగా ప్రకటిస్తుంది. ఈ పెంచినప్పుడు ప్రాథమికంగా మేము ముందుగానే విచారణ చేపట్టాం. విచారణ చేపట్టిన తర్వాత ఈ ప్రజాభిప్రాయ సేకరణ చేసిన తర్వాత ప్రజాభిప్రాయ సేకరణలో ఇంతమంది పాల్గొన్నారు, వీళ్ళందరూ ఏకీభవించారు, విద్యుత్ ఛార్జీలు పెంచాలి, నాణ్యమైన విద్యుత్ అందించాలని ఒప్పుకున్నారని బహుశా దీన్ని చూపించి విద్యుత్ ఛార్జీలు పెంచుతారు. అయితే ఈ అభిప్రాయ సేకరణలో విద్యుత్ వినియోగదారులందరూ తప్పకుండా అందుబాటులో ఉండే జిల్లా కేంద్ర కార్యాలయాల్లోనూ లేదా విజయవాడలో ఈ నెల 22, 23 తేదీల్లో ఏర్పాటు చేస్తున్న ఈ విద్యుత్ టారిఫ్ నియంత్రణ మండలి ఏదైతే ఉందో ఆ సమావేశంలో పాల్గొనండి. విద్యుత్ ఛార్జీలు మీకు భారంగా ఉన్నాయా లేదా ఇంకా విద్యుత్ ఛార్జీలు పెంచడానికి
విద్యుత్ నియంత్రణ మండలి సమావేశం ఏర్పాటు చేసినప్పుడు విద్యుత్ వినియోగదారులు, అవగాహన ఉన్న వాళ్ళందరూ పాల్గొనాలి. దీంట్లో డబ్బు ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు, రాజకీయ నాయకులు అని ఏమీ ఉండదు. విద్యుత్ వాడుతున్న ప్రతి వినియోగదారుడు ఇందులో పాల్గొనవచ్చు. అప్పుడు వినియోగించుకొని విద్యుత్ ఛార్జీలు పెంపును మీరు వ్యతిరేకించటము, సానుకూలంగా స్పందించటము చేయాల్సిందే. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రతి ఒక్కరి బాధ్యత. విద్యుత్ ఛార్జీలు గురించి ముందుగానే సమావేశంలో పాల్గొనకుండా, మీ వాణిని వినిపించకుండా అంతా అయిపోయిన తర్వాత విద్యుత్ ఛార్జీలు పెంచారు, భారంగా ఉంది, ఇబ్బందిగా ఉందని మీరు ఎంత మొత్తుకున్నా.